హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఆడవాళ్ళకి ఎంతో healthy laddu ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. ఇది ఎముకలు గట్టిదనానికి, లేడీస్కి నెలసరి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి తగ్గిస్తాయి ఈ లడ్డు. దానికోసం అయితే నేను పల్లీలు, ఎండు కొబ్బరి తురుము, నువ్వులు, రెండు కప్పుల బెల్లం తీసుకున్నా. ఈ మూడు రకాలు వన్ వన్ కప్పు తీసుకున్నా కదా, బెల్లం రెండు కప్పులు పడుతుంది. దానికోసం అయితే నేను ఇలా ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నా. దానిలో కొన్ని ఇలాచీలు, ఒక ఐదారు ఇలాచీలు వేసుకోవాలి. నేను చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి రెండు ఎక్కువ వేసిన. ఫస్ట్ నువ్వుల్ని వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసి దోరగా వేయించుకోవాలి. తర్వాత పల్లీలను అయితే వేయించుకోవాలి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్తో నాకు మోటివేషన్గా అనిపిస్తుంది, ఇంకా ముందుకు వెళ్ళడానికైతే అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు వేరుశనగ గుళ్ళు అంటారు కదా, పల్లీలు, అవి కూడా సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి. స్టవ్ ఎక్కువ పెట్టద్దు, సిమ్లో పెట్టేసి ప్రాసెస్ మొత్తం చేయాలి. తర్వాత ఎండు కొబ్బరి అది కూడా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి. లేకపోతే మాడిపోతుంది. ఒక స్పూన్ నెయ్యి అయితే వేసాను నేను. లడ్డు చాలా టేస్ట్గా ఉంటుంది నెయ్యి వేస్తే, వేగడానికి కూడా బాగుంటుంది, దూరగా వేగుతుంది. ఇట్లా చూడండి, అలా రెడ్ రెడ్డిష్గా కొంచెం ఇలా వేయించుకోవాలి, అప్పుడే లడ్డు టేస్టీగా వస్తుంది. ఇలా అయితే వేయింపుకున్నాను కదా, ఇంకా అవి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడైతే మొత్తం మూడింటిని పల్లీలు, నువ్వులు, కొబ్బరి తురుము చల్లారాలి. ఇంకా చల్లారాక మిక్సీ పట్టేసుకోవాలి ఇలా పౌడర్లా. చూడండి, ఫస్ట్ నువ్వులు పట్టేసిన నేను. చేసుకుంటే ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుంది లడ్డు. నెలకు ఒకసారి ఇలా చేసుకుంటే కాల్షియం ప్రాబ్లం చాలా వరకు తగ్గిస్తుంది. తర్వాత పల్లీల్ని కూడా గ్రైండ్ చేసుకున్నాను చేయాలి. ఇంకా వాటిని అయితే గ్రైండ్ అయిపోతున్నాయి. తర్వాత కొబ్బరి తురుము, తర్వాత మూడు మూడింటికి కలిపి ఒకేసారి బెల్లం వేసి మిక్సీలో మిక్సీ చేయాలి. తర్వాత అది ఒక బౌల్లో వేసుకోవాలి.
మూడింటిని కలిపి బెల్లంతో మిక్సీ పట్టేసుకొని బౌల్లో వేసుకోవాలి. ఇంకా అవన్నీ బాగా చల్లారనియద్దు. ముద్దలు కట్టడానికి, నువ్వుల ఉండలు కట్టడానికి ఈజీగా ఉండదు చల్లారితే. మిక్సీ పట్టిన వెంటనే లడ్డు కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకసారి ముద్దలు ముద్దలు వచ్చేసింది కదా, అదంతా కలిపేసుకోవాలి. ఇలాగా కలిపేసుకొని ఇంకా లడ్డూలు చుట్టేసుకొని పక్కన పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా వెంటనే చేసేస్తే లడ్డు దగ్గరికి వస్తుంది. ఇట్లా ముద్దలాగా లడ్డు చేసుకోవాలి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇలా నెలకు ఒకసారి చేసుకుంటే బాగుంటుంది. హెల్త్ పరంగా వచ్చే ప్రాబ్లమ్స్ కానీ కొంతవరకు తగ్గిస్తుంది. ఇవి కాళ్ళ నొప్పులు ఏవి ఉన్నా కూడా తగ్గించేస్తుంది. నేను చెప్పినట్టు ఒక ప్రాసెస్ అయితే ఇలా చేసి చూడండి. నచ్చితే ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇంకా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అయితే లడ్డు మొత్తం ప్రిపేర్ చేసేస్తున్నాను నేను. పిల్లలకు కూడా చాలా మంచిది ఇలా రోజు ఒకటి ఇచ్చారంటే. డైరెక్ట్ పల్లీలు నువ్వులు తినరు కదా వాళ్ళు, ఇలా ఇచ్చేస్తే తింటారు. నేనైతే ఏది నువ్వులు ఒక కప్పు, పల్లీలు, కొబ్బరి అవన్నీ ఒక్కొక్క కప్పు తీసుకొని బెల్లం మాత్రం రెండు కప్పులు తీసుకున్నా, కరెక్ట్గా సరిపోతుంది. చూడండి ఇలా. నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకే, చూసారు ఎంత బాగున్నాయో. నచ్చితే ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి.